హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ అనేది పూర్తిగా మీకు ఈ వీడియోలో చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ బ్లౌజ్ అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ వర్క్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. కారణం ఏంటంటే రెండు సంవత్సరాల క్రితం సేమ్ బ్లౌజ్ అనేది మేము చేయడం వల్ల అదే సేమ్ బ్లౌజ్ అనేది దాన్ని చూసి మళ్ళీ ఈ బ్లౌజ్ అనేది వచ్చి రావడం వల్ల ఈ వర్క్ చేసామన్నమాట. చూసారా, సేమ్ అనేది ఇక్కడ బటన్ అనేది పెట్టాం అంతే. ఆ బటన్ అనేది ఉండిద్ది హై నెక్కి అంతే. ఈ మోడల్ అంతా చూసారా, కట్ వర్క్ అనమాట. ఈ కట్ వర్క్ అనేది ఏంటంటే లోడింగ్ కూడా అవుట్లైనే. ఈ టైలర్స్ అనే వాళ్ళు ఆ షేపులు తిప్పేసి కుట్టేస్తారనమాట కట్ చేసి. మీరు ఈ ముందు ముందులాగా మీరు కట్ వర్క్ చేయాల్సిన అవసరం లేదు. ఈ బటన్ అనేది కేవలం అలా హై నెక్కి అలా పెట్టామన్నమాట. ఇలా అనేది మీరు పూర్తిగా ఈ వర్క్ అంతా చేసుకోండి ఈజీగా. చూడండి డియర్ ఫ్రెండ్స్, నేను చెప్పడానికి కారణం ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది ఎంత తీసుకోవచ్చు ఏంటి అనేది పూర్తి వివరాలు కూడా మీకు చెప్తాను. ఇది చూసారా, మొత్తం అనేది ఆల్ ఓవర్ డిజైన్ కాదు, ఇది కేవలం ఏంటంటే ఒక షేప్లో వర్క్ అంతా నిండుగా వచ్చింది. ఈ వర్క్ కాస్ట్ వచ్చి మీకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఇది దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది గంటలు పట్టింది వర్క్ అంతా కంప్లీట్ అవ్వడానికి. ఇరవై ఎనిమిది గంటల్లో ఈ వర్క్ పూర్తిగా చేస్తాం. ఈ హ్యాండ్ చూసారా, ఈ హ్యాండ్స్ అనేవి కేవలం ఒక బార్డర్ మీద వర్క్ చేసిన తర్వాత ఇది బార్డర్ అనేది జరీ వచ్చింది మొత్తం. ఈ జరీని అటాచ్ చేసామన్నమాట. ఈ జరీ మొత్తాన్ని ఈ బార్డర్ అనేది అటాచ్ చేసాం. పక్కన అనేది ఒక బార్డర్ అనేది ప్రింట్ వేసుకుని కట్ వర్క్ అనేది చేసుకున్నాం. ఆ బార్డర్ అనేది కట్ చేసి టైలర్స్ దాన్ని అటాచ్ చేశారు హ్యాండ్కి జరీ మీద, అంతే, ఇంకేం లేదు. ఈ హై నెక్ అనమాట బ్లౌజ్ అనేది. ఇది సైడ్ జిప్పు వర్క్ అనమాట. ఇది చూసారా, ఇది హై నెక్ ఫ్రంట్, ఇది అది బ్యాకు, ఇది ఫ్రంట్. ఇది కేవలం ఒక బార్డర్ మాత్రమే వచ్చింది. సైడ్ జిప్పు ద్వారా ఇది మీరు ఓపెన్ చేసుకోవడం తొడగడం అనేది జరుగుతుందన్నమాట. ఇది అనేది సైడ్ జిప్పు కాబట్టి దీనికి బ్యాక్ ఓపెన్ ఉండదు. ఈ విషయం కూడా మీరు గమనించండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఒక ఎక్స్ప్లెనేషన్ అనేది ఎందుకు చేశానంటే ఈ వీడియో అనేది ఇవి హ్యాండ్స్ అనేవి అటాచ్ చేయడం జరిగింది. ఇవి ఒక జరీ కింద అటాచ్ చేయడం జరిగింది. జరీ వచ్చేసింది హ్యాండ్స్కి మొత్తం. ఏం హైలైట్ చేయలేము, దాని మీద వర్క్ చేస్తే బాగుండదని చెప్పి ఆ క్లాత్ మీదే వర్క్ చేసి ఆ బార్డర్ అనేది కింద అటాచ్ చేసి టైలర్స్ కుట్టడం జరిగింది, అంతే. ఇదంతా ఏంటంటే ఇవి రింగ్ నాట్స్ అనేవి మెయిన్ ఫ్లవర్ అనేది హైలైట్ అనమాట. ఇవన్నీ లోడింగ్సే, నార్మల్ వర్క్సే ఇవన్నీ. మీరు ఖచ్చితంగా ఈజీగా చేసేయవచ్చు. ఈ డిజైన్ గురించి నేను ఎందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేయడానికి కారణం ఏంటంటే my dear friends, మీరు ఖచ్చితంగా ఒక వర్క్ అనేది మీ దగ్గర వచ్చినప్పుడు దాని ఎస్టిమేషన్ ఎంత పడుతుంది ఏంటనేది తెలుసుకోవాలి. దీంట్లో నాలుగు వేల ఐదు వందల రూపాయలు తీసుకున్నప్పటికీ ఈ వర్క్లో ఏంటంటే ఒక పాయింట్ అనేది ఉంది. ఇది మూడు వందలు మెటీరియల్ అవుతుంది, మూడు వందలు కూడా అవదు, కానీ మూడు వందలు జస్ట్ వేసుకుందాం. ఇది ఇరవై ఎనిమిది గంటలు అంటే మూడు రోజులు వేసుకుందాం. మీకు ఎంత కాదన్నా మీరే చేసుకుంటే ఆ డబ్బులన్నీ మీకే మిగులుతాయి. కేవలం ఏంటంటే వర్కర్కి ఇస్తే మాత్రం అవి మీకు ఖచ్చితంగా మూడు వేల వర్కర్కి ఇవ్వాల్సి వచ్చింది, మూడు వందలు మీరు మెటీరియల్కి తీయాల్సి వచ్చింది. మీకు మిగిలేది ఎంత? కేవలం మీకు పన్నెండు వందలు మాత్రమే మిగులుతాయి. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ నంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో చూడండి, ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఉంటాయి. ఫ్రీగా డెమో వీడియోస్ చూడవచ్చు, ఎలా అనేది చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.